కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల గృహజ్యోతి పథకంలో భాగంగా 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు జీరో బిల్లును యూత్ కాంగ్రెస్ టౌన్ అధ్యక్షులు గాంధీ శంకర్ మహిళలకు అందజేశారు. పటాన్చెరు నియోజకవర్గం భారతీనగర్ డివిజన్లోని బొంబాయి కాలనీలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు గాంధీ శంకర్ ఆధ్వర్యంలో 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ బిల్లును స్థానిక మహిళలకు అందజేశారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ మాకు జీరో బిల్లు రావడం చాలా ఆనందంగా ఉందని, బస్సు ప్రయాణంలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని మహిళలు ఆనందం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా గాంధీ శంకర్ మాట్లాడుతూ గృహజ్యోతి పథకం అనేది పేదలకు వరంగా మారింది. మహిళలందరూ చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనికి తమ ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సంపత్ గౌడ్, చందుగౌడ్, దేవగౌడ్, విజయ్, సంతు, ఆదర్శ్, యూత్ కాంగ్రెస్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే 6 గ్యారంటీల మీద పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్లో మేము డోర్ టు డోర్ ఇదే బస్తీలో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. 6 గ్యారంటీల మీద ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము గెలిస్తే 6 గ్యారంటీలు తప్పకుండా నెరవేరుస్తామని చెప్పాం. మరి అందులో భాగంగా ఈరోజు గృహజ్యోతి 200 యూనిట్ లోపు ఎవరికైనా వస్తే వాళ్ళకి బిల్ మాఫీ అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి నిలబెట్టుకోవడం జరిగింది. మరి ఈరోజు 6 గ్యారంటీలు తప్పకుండా మరి ప్రతి ఒక్క గ్యారంటీ 4 గ్యారంటీలు అమలు అయినాయి. మరి రానున్న రోజుల్లో కూడా మిగిలిన ఏమున్నాయో అది తొందరలోనే అవి గిట్ట పూర్తిగా కంప్లీట్ చేశారని చెప్పి మేము ఆశిస్తున్నాం. మరి ఈరోజు 200 యూనిట్లు వచ్చిన వారు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా ప్రజలందరూ కాంగ్రెస్ వైపు ఉన్నారు. మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించడానికి కూడా ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.